ఓం శ్రీ గణాధిపతే నమః, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈ ఏప్రిల్ మాసంలో మీనరాశిలో గోచారంలో శుక్ర సంచారం కారణంగా త్వరలోనే ఈ రాసుల వారికి గోల్డెన్ టైం అనేది మొదలవుతుందని చెప్పవచ్చు. అయితే రాశి చక్రంలోని ఈ మూడు రాశుల వారికి త్వరలోనే అద్భుతంగా శుక్ర మహర్దశ ప్రారంభం కాబోతుంది. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 20 సంవత్సరాల పాటుగా శుక్ర మహర్దశతో ఈ రాశుల యొక్క జీవితం పూర్తిగా మారబోతుందని పండితులు తెలియజేస్తున్నారు. అయితే శుక్ర మహర్దశ వల్ల ఈ మూడు రాశుల వారికి అదృష్టం పట్టబోతుంది. వీరి జీవితం ఏ విధంగా మారనున్నది అనే పూర్తి విషయాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే సహజంగా గ్రహాల యొక్క మార్పు అనేది అన్ని రాశుల వారి యొక్క జీవితాలపైన ఎంతో ప్రభావవంతమైన పెను మార్పులను చూపిస్తూ ఉంటుంది. ఇక గోచారంలో అత్యంత ముఖ్యమైనటువంటి గ్రహ సంచారం కూడా వివిధ రాశుల వారిపైన విశేషమైన ప్రభావాన్ని చూపిస్తుంది. ఇక గ్రహాల్లో అతి ముఖ్యమైన శుక్రగ్రహం యొక్క సంచారం వల్ల రాశి చక్రంలో కొన్ని రాశుల వారికి గోల్డెన్ డేస్ అద్భుతంగా తీసుకురాబోతుంది. ఇక ఈ మూడు రాశుల వారికి శుక్ర మహర్దశతో 20 సంవత్సరాల పాటు అదృష్టవంతమైన రోజులు రాబోతూ ఉన్నాయి. ఇక రాబోయే 20 సంవత్సరాల పాటుగా శుక్ర మహర్దశతో ఈ రాశుల వారి జీవితాన్ని అద్భుతంగా మార్చబోతుందని పండితులు తెలియజేస్తారు. అయితే 20 సంవత్సరాల పాటుగా శుక్ర మహర్దశ కారణంగా అదృష్టాన్ని విశేషంగా పొందుకోబోతున్న మూడు రాశుల వారిలో మొట్టమొదటి రాశి వృషభ రాశి. శుక్ర మహర్దశ ప్రభావంతో 20 సంవత్సరాల పాటుగా వృషభ రాశి వారికి కెరీర్ పరంగా వ్యాపార విస్తరణ అనేది ఎంతో అద్భుతంగా ఉండబోతుంది. ఈ సమయంలో వీరి ప్రేమ జీవితం గతంలో కంటే చాలా మెరుగ్గా ఉంటుంది. ఇప్పటి వరకు పెళ్లిళ్ళు కాని వ్యక్తులకు పెళ్లి సంబంధాలు కుదిరి పెళ్లిళ్ళు జరుగుతాయి. అలాగే వీరి యొక్క జీవిత భాగస్వామి నుండి కూడా సంపూర్ణమైన ప్రేమను పొందుకుంటారు. అలాగే ఈ సమయంలో వృషభ రాశి వారు మీ జీవితంలో ఎన్నడూ చూడని ఐశ్వర్యాన్ని పొందుకుంటారు. రాబోయేటటువంటి కాలం ఏదైతే ఉంటుందో కెరీర్ పరంగా, వృత్తి, ఉద్యోగం, వ్యాపార పరంగా శుక్ర మహర్దశ ప్రభావంతో ఎంతో అద్భుతమైన కాలం అనేది రాబోతుంది. ముఖ్యంగా వృషభ రాశి వారికి ఈ యొక్క శుక్ర మహర్దశ వల్ల మీ యొక్క ప్రేమ జీవితం, వైవాహిక జీవితం, వ్యాపార ఉద్యోగ ప్రయత్నాలు ఆధ్యాత్మిక అన్వేషణకు శక్తినిస్తాయి. తద్వారా మీ జీవితంలో అద్భుతమైన ఫలితాలు రాబోతూ ఉన్నాయి. రాబోయే రోజుల్లో వృషభ రాశి వారికి మీ జీవితం శుక్రమహర్దశ కారణంగా 3 పూలు 6 కాయలుగా ఉండబోతూ ఉంది. ఇక రాబోయే 20 సంవత్సరాల పాటుగా శుక్రమహర్దశతో అదృష్టాన్ని విపరీతంగా పొందుకోబోతున్న రెండవ రాశి కన్యారాశి. కన్యారాశి వారికి శుక్రమహర్దశ కారణంగా మీ అనుకున్న పనులను కూడా అనుకున్న సమయానికి పూర్తవుతాయి. శుక్రుడి యొక్క సంచారం కారణంగా కన్యారాశి వారికి బాగా కలిసి రాబోతుంది. ఇక ఈ రాశి వారు సకల భోగాలను అనుభవిస్తారు. వ్యాపారంలో విపరీతమైన లాభాలు వస్తాయి. కెరీర్ పరంగా కన్యారాశి జాతకులు అదృష్టవంతులు కాబోతూ ఉన్నారు. సంఘంలో మీకు గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయి. ఆర్థిక స్థితి చాలా బాగుంటుంది. లాభాలు అధికంగా పొందుకుంటారు. అన్ని రంగాల్లో సక్సెస్ సాధిస్తారు. అన్నింటా అదృష్టం కలిసి వస్తుంది. అలాగే ప్రతి విషయంలో మీకు అదృష్టం మీ వెనంటే ఉంటుంది. ఈ సమయంలో కన్యారాశి వారికి ఆకస్మిక ధనలాభం వచ్చే సూచనలు బాగా కనిపిస్తున్నాయి. అంటే నాలుగు వైపుల నుండి మీకు ధనాదాయం విపరీతంగా పెరుగుతుంది. ఇక ఈ రాశికి చెందిన నిరుద్యోగులకు ఈ సమయంలో ఉద్యోగాలు లభిస్తాయి. ఉద్యోగస్తులకు ప్రమోషన్లు అందుతాయి. తద్వారా మీ జీతాలు పెరుగుతాయి. మీ యొక్క ఆర్థిక స్థితి వృద్ధి చెందుతుంది. మీ కుటుంబంలో అందరూ ఆనందంగా సంతోషంగా ఉంటారు. ఇక 20 సంవత్సరాల పాటుగా శుక్రమహర్దశతో అదృష్టాన్ని పొందుకోబోతున్న మూడవ రాశి కుంభరాశి. కుంభరాశి జాతకులకు లాభస్థానంలో శుక్ర సంచారం కారణంగా 20 సంవత్సరాల పాటు మీకు విశేషవంతమైన అదృష్టం రాబోతూ ఉంది. కుంభరాశి వారికి ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. వ్యాపారస్తులకు ఈ సమయంలో అనుకూలంగా ఉంటుంది. ఈ రాశి వారు తీసుకునే ప్రతి ఒక్క నిర్ణయం గొప్ప ప్రయోజనాన్ని కలిగిస్తుంది. ఇక కుంభరాశి వారికి శుక్రమహర్దశతో విశేషమైన ప్రయోజనం సిద్ధిస్తుంది. మీరు అనేక రంగాల్లో కూడా తప్పకుండా విజయాలు సాధిస్తారు. గతంలో ఆగిపోయిన పనులు ఈ సమయంలో పూర్తి చేస్తారు. ఆర్థిక సంక్షోభం తీరిపోతుంది. మీకు కొత్త కొత్త ఆదాయ వనరులు మీ ముందుకు వస్తాయి. ఈ సమయంలో కుంభరాశి వారికి అదృష్టం పూర్తి స్థాయిలో సహకరిస్తుందని చెప్పొచ్చు. కెరీర్ పరంగా మీరు చేసేటటువంటి పనులు గొప్ప విజయాలు సాధించుకుంటారు. ఫ్రెండ్స్, ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన వచ్చిన ఆన్లైన్ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.